Hi viewers, this is Ganesh. ఈరోజు నేను మీకు ఒక ఆ, ఒక మంచి వీడియో తీసుకొచ్చాను. సో అదేంటంటే, సో మనం ఎలా వీడియో రికా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం సొంతంగా పాటలు ఎలా రాయాలి అనే దాని గురించి నేను ఈరోజు వీడియో చేయబోతున్నా. సో దానికి ముందుగా మీరు ఏం చేయాలంటే Suno A I అనే దానికి రావాలి. గూగుల్లో Suno A I అనే దానికి రావాలి. వస్తే మీకు ఇలా ఓపెన్ అవుద్ది. ఓపెన్ అయ్యాక మిమ్మల్ని సైన్ ఇన్ అడుగుతుంది. సైన్ ఇన్ అడిగినప్పుడు మీరు ఏం చేయాలంటే మీ మెయిల్ ఐడితో మీరు లాగిన్ అయిపోవచ్చు. ఓకే, ఇప్పుడు నేను ఓపెన్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. ఒకవేళ ఇక్కడ ఓపెన్ విత్ అని ఉంటుంది, సైన్ ఇన్ విత్ అని ఉంటుంది. సో అక్కడ మనం మన గూగుల్ అకౌంట్ ఇచ్చేసేయచ్చు. ఓకే, సో ఓపెన్ చేసాక ఏమవుద్దంటే సో మనకి మన క్రెడిట్స్ కనబడతాయి. మన క్రెడిట్స్ ఎన్ని ఉన్నాయో కనబడతాయి. ఓకేనా? So based on credits we can able to create our own songs అనమాట. దీనికోసం మనకి ఏమి ఏమి రావక్కర్లా, మనమేం ట్యూన్ చేయక్కర్లా, మనమేం కష్టపడక్కర్లా. ఓకేనా? అంతా కూడా మనం నెట్ నుంచి కూడా తీసుకోవచ్చు. ఓకే, ఒక్కసారి అది మనం ఎలా చేయాలో చూపిస్తాను నేను మీకు. నేను ఆల్రెడీ కొన్ని సాంగ్స్ కూడా క్రియేట్ చేశాను, అది కూడా మీకు చూపిస్తాను. ఓకే, సో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు దీంట్లోకి వచ్చాక ఇక్కడ మీకు క్రియేట్ అని కనబడుతుంది కదా, క్రియేట్. సో క్రియేట్ అనే దాన్ని క్లిక్ చేయండి. సో క్రియేట్ అనే దాన్ని క్లిక్ చేస్తే మీకు ఏమవుద్దంటే ఇక్కడ మీకు లిరిక్స్ అని కనబడుతుంది చూడండి. అంటే ఇక్కడ డిస్క్రైబ్ your song అని ఉంటది, అలాగే కస్టమ్ అని ఉంటది. కస్టమ్ మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్నాక ఇక్కడ మనం ఏదైనా ఏదైనా ఇచ్చుకోవచ్చు. ఇక్కడ మన లిరిక్స్ కింద ఏదైనా ఇచ్చుకోవచ్చు, దాన్ని అది పాట కింద తీసుకుంటది. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ నేను యేసు ప్రభు మీద ఒక చిన్న పాట రాద్దామని అనుకుంటున్నా. ఓకేనా? సో నా దగ్గర నాకు ఆల్రెడీ లిరిక్స్ ఉందనుకోండి, నేను రాసేయచ్చు. లేదనుకోండి, మీరు అనుకోవచ్చు నాకు లిరిక్స్ రాయడం రాదు కదా, సొంతంగా పాటలు రాయడం కదా రాదు కదా, సో నేను ఎలా రాయాలి? ఓకేనా? సో దీనికి నేనేం చేస్తానంటే చాట్ జీపీటీకి వెళ్తాను. సో చాట్ జీపీటీ, సో గూగుల్లో చాట్ జీపీటీ అని కొడితే మన మెయిల్ ఐడి ప్రకారం సో అది చాట్ జీపీటీ ఓపెన్ అయిపోద్ది. ఇది మనందరికీ తెలిసిందే. సో ఏదన్నా ఒక పాట ఇమ్మని అడిగితే అదే ఇస్తుంది ఒక పాట. ఓకేనా? సో ఇక్కడ చూద్దాం, ట్రై చాట్ జీపీటీ కొడుతున్నా. ఓకే, సో దీంట్లో ఇక్కడ నేను ఏం కొడుతున్నానంటే ఏసయ్య క్రిస్మస్ సాంగ్స్ లిరిక్స్ అని పెట్టి ఇక్కడ గివ్ ఓన్ అని పెట్టా. ఓకే, చూద్దాం అసలు ఏమొస్తుంది నాకు తెలీదు. సరే చూద్దాం. అంటే నేను ఏం చేస్తున్నానంటే నా ఉద్దేశం ఏదన్నా ఒక పాట కింద తయారు చేయమని ఇస్తున్నా. ఓకేనా? ఏమి ఇవ్వలేదా? Okay, Christmas Telugu songs lyrics అనుకుంటా.
ఏదో వచ్చింది. ఏసయ్య జన్మించిన హల్లెలూయా, ఏసయ్య జన్మించిన హల్లెలూయా, బెత్లెహేంలో ఒక గొల్లల గుడిసెలో. సో ఏదో ఒక పాట వచ్చింది మన కోసం. అంటే ఇది ఆల్రెడీ ఉన్న పాట అయ్యి ఉండొచ్చు, మనం సొంతంగా దీనికి మనం ట్యూన్ చేయొచ్చు, లేదంటే మనం కూడా సొంతంగా ఒక ట్యూన్ ఇమ్మని అడిగితే ఇది ఇస్తుంది. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే దీన్ని కాపీ చేస్తాను, తీసుకొచ్చి ఇక్కడ పేస్ట్ చేశాను. ఓకే, అయితే ఇక్కడ పేస్ట్ చేసేటప్పుడు మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే కంపల్సరీ మనం ఏమైతే పెడుతున్నామో యాజ్ it ఈస్గా అలాగే వస్తుంది. కాబట్టి లిరిక్స్ ఏమైనా తప్పు ఉందేమో జాగ్రత్త చూసుకోవాలి. ఒకవేళ లిరిక్స్ తప్పు అయినా కూడా అది ట్యూన్ యాజ్ it is చేసేస్తుంది. తర్వాత ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే స్టైల్స్. సో స్టైల్స్ ఏమేమి ఉంటాయి, సో అది కూడా ట్రై చాట్ జీపీటీని ఒకసారి అడిగి చూద్దాం. ఇక్కడ నేను ఏం పెడుతున్నానంటే స్టైల్స్ ఫర్ సాంగ్స్ తెలుగు, ఏమేమి స్టైల్స్ ఉంటాయి. ఓకేనా, ఏమేమి స్టైల్స్ ఉంటాయి? ట్రెడిషనల్ హైమ్స్ ఉన్నాయి, ఫోల్క్ స్టైల్ ఉంది, కాంటెంపరీ వర్షిప్ ఉంది, ఫాస్ట్ బీట్ గాస్పల్ రాక్ అని ఏదో ఉంది. సో నేను ఇది కాపీ చేసుకుంటున్నా, నాకు ఇది కావాలి. ఓకే, సో దీన్ని పెట్టా. ఒకవేళ మనం ఏది ఇవ్వకపోయినా కూడా డిఫాల్ట్గా తీసుకుంటుంది. తర్వాత ఇక్కడ మనం ఏంటంటే టైటిల్ కూడా అది దానికి అది మనం ఇచ్చిన సాంగ్ని బట్టి తీసేసుకుంటుంది, లేదంటే మనం టైటిల్ ఏమన్నా పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు. ఓకే, ఇప్పుడు దీన్ని నేను క్రియేట్ చేయమని అడుగుతా. ఎందుకంటే ఇక్కడ క్రియేట్ అని కనబడుతుంది కదా, సో ఈ క్రియేట్ అనేదాన్ని క్రియేట్ చేయమంటే మనకి సాంగ్ క్రియేట్ అయిపోద్ది. ఓకే, ఇప్పుడు దీన్ని మనం ప్లే చేసి చూడడమే. దీంట్లో మనకి రెండు మూడు ట్యూన్స్ వస్తాయి, టూ త్రీ ట్యూన్స్ వస్తాయి. సో అందులో మనకి ఏ ట్యూన్ బాగుందంటే ఆ ట్యూన్ వాడుకోవచ్చు. లేదు అనుకుంటే ఇందాక నేను మార్చాను కదా స్టైల్స్, అందులోకి వెళ్ళి మార్చుకోవచ్చు. ఒకసారి చూద్దాం.
యేసయ్య జన్మించెను హల్లెలూయా. యేసయ్య జన్మించెను హల్లెలూయా. Yeah, yeah, yeah. బెత్లెహేములో ఒక గొల్లల గుడిసెలో పుట్టెను.
ఫాస్ట్ బీట్ అన్నాను కదండి, కాబట్టి అలా వచ్చింది. ఇది ఇది ఇంకో ట్యూన్.
యేసయ్య జన్మించెను హల్లెలూయా. యేసయ్య జన్మించెను.
ఫాస్ట్ బీట్ అంటే అంత బాగాలేదు కదా, ఒక పని చేద్దాం ఒక పని చేద్దాం ఇక్కడ ఏం చేద్దాం అంటే ఇక్కడ మెలోడీ అని పెడతాం.
మెలోడీ అది కూడా పెట్టుకోవచ్చు కదా, లేకపోతే క్లాసికల్ అని పెడతాను. క్లాసికల్ క్లాసికల్ కూడా ఉంది కదా, క్లాసికల్, ఫోల్క్ ఉందో మనం చూసాం కదా. సో దీన్ని బట్టి బేస్ చేసుకుని ఇంకో పాట క్రియేట్ చేయమని. సో ఇలా మనం సొంతంగా రెండు నిమిషాల్లో వితౌట్ మనకి ఏ నాలెడ్జ్ లేకపోయినా, రాయటం రాకపోయినా, మనం ట్యూన్ చేయడం రాకపోయినా, మ్యూజిక్ చేయడం తెలియకపోయినా కూడా మనం సొంతంగా పాటలు క్రియేట్ చేసేయచ్చు. ఇదిగోండి, ఇది ఇంకో పాట వచ్చింది. కాకపోతే ఇక్కడ మనం క్రియేట్ చేసిన ప్రతిసారి క్రెడిట్స్ తగ్గుతాయి, రోజుకి చిన్ని క్రెడిట్స్ అని ఉంటాయి. ఇది కొంచెం ఫోల్క్ స్టైల్ అన్నమాట,
యేసయ్య జన్మించెను హల్లెలూయా. యేసయ్య జన్మించెను హల్లెలూయా.
క్లాసికల్.
బేత్లెహేములో ఒక గొల్లల గుడిసెలో
ఇది ఇంకో ట్యూన్.
యేసయ్య జన్మించెను హల్లెలూయా. యేసయ్య జన్మించెను హల్లెలూయా. బేత్లెహేములో ఒక గొల్లల గుడిసెలో పుట్టెను రక్షకుడు హల్లెలూయా. దూతలు స్తోత్రము చేసి సంతోషించెను, గోపలు మహిమ గానము పాడిరి.
బాగుంది కదండి, ఇది బాగుంది కొంచెం. ఓకే, ఇప్పుడు ఇంకొక పని చేద్దాం.
యేసయ్య జన్మించెను హల్లెలూయా.
ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తున్నారా, ఫార్టీ క్రెడిట్స్ అని వచ్చింది. అంటే ఇంకా నాకు ఇంకో టూ త్రీ ఛాన్సెస్.
యేసయ్య జన్మించెను హల్లెలూయా.
ఆల్రెడీ నేను ఇంతకుముందు కొన్ని పాటలు రాశాను, అది మీకు వినిపిస్తాను చూడండి. ఇది నేను జస్ట్ చాట్ జీపీటీలో నాకు ఏదైనా సాంగ్ లిరిక్స్ ఇమ్మని అడిగితే అది ఇచ్చింది. సో దాన్ని బేస్ చేసుకుని నేను ఇక్కడ కొన్ని పెట్టాను చూడండి ఒకసారి. ఓకే, ఇక్కడ చూడండి, యేసయ్య ప్రేమ సముద్రం అని చెప్పి ఏదో కొట్- ఏదో వచ్చింది లిరిక్స్, దానికి అదే ఒక ట్యూన్ చేస్తుంది.
యేసయ్య ప్రేమ సముద్రమా, నీ కృపలో మునిగిపోవనా,
ఇది ఫాస్ట్ బీట్ వెస్ట్రన్. ఇక్కడ కింద ఇచ్చారు చూడండి, వెస్ట్రన్ గాస్పెల్ ర్యాప్ హిప్ హాప్ అని.
నీ దయలో.
ఇప్పుడు చూద్దాం.
Oh, yeah. Yeah. యేసయ్యా ప్రేమ సముద్రమా, నీ కృపలో మునిగిపోవనా, నీ దయలో.
ఓకే, అర్థమైంది కదండి. ఇప్పుడు ఈ పాట బాగుంది, ఫర్ ఎగ్జాంపుల్ మీకు నచ్చింది అనుకుందాం. సో దీన్ని మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు, షేర్ చేసుకోవచ్చు, యూట్యూబ్ లో కూడా అప్లోడ్ చేసుకోవచ్చు, మనకేం కాపీ రైట్స్ రావు. ఓకే, తర్వాత ఇంకా నేను సొంతంగా ఇంకో పాట చెప్తాను మీకు. సో ఇది ఇది అన్ని యేసు ప్రభు మీద పాటలే చెప్తున్నా. మనం ఏదైనా రాయొచ్చు, మన దేశం గురించి రాసుకోవచ్చు, మన ఈవెంట్ గురించి రాసుకోవచ్చు, సో ఏదైనా ఓకేనా. సో నేను ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పటికిప్పుడు సరదాగా నేను ఏదన్నా చెప్తాను, ఒకసారి చూడండి. యేసయ్య మన కోసం సిలువలో మరణించాడు. ఓకే, మన ప్రేమకై మన ప్రేమకై ఆ పాపుల నిమిత్తమై పాపుల నిమిత్తమై ప్రాణం పెట్టాడు. ఓకే, ఏదో రాస్తున్నా సొంతంగా, ఇలాగే రాయాలని ఏం లేదు. మనం ఏదో మనం ఏదైనా అనుకుంటున్నాం, ఏదో ఒకటి సొంతంగా ఏదో ఒకటి అనుకుంటున్నాం. ఓకే, ఆ, నీ కోసం మరణించాడు, నీ కోసం నా కోసం మరణించాడు. ఓకే, మరణించాడు. ప్రాణాన్ని మరణాన్ని గెలిచి తిరిగి లేచాడు. మరణాన్ని గెలిచి తిరిగి లేచి మన కోసం ఎదురు చూస్తున్నాడు అని పెట్ట ఎదురు చూస్తున్నాడు అని పెట్ట. ఓకే ఓకే, ఏదో సొంతంగా రాస్తాను అంతే, నాకు ఏదో అనిపించింది. దీన్ని కూడా నేను క్రియేట్ అని కొట్టేసాను, నేను ఏ స్టైల్ కొట్టలా. సో డిఫాల్ట్గా అది ఒకటి తీసేసుకుంటుంది. ఇక్కడ చూడండి, యేసయ్య మన కోసం సిలువలో మరణించాడు అనేది వచ్చింది. ఓకే, అంటే మనం సొంతంగా ఇలా ఏదైనా రాసేయచ్చు. ఒక ఈవెంట్ గురించి, ఫర్ ఎగ్జాంపుల్ ఆగస్ట్ ఫిఫ్టీన్ వచ్చింది అనుకోండి, దాని గురించి, లేదా ఏదైనా ఉమెన్స్ డే, లేకపోతే ఏదైనా సమ్ అకేషన్ చిన్నపిల్లలదే, సో ఏదో ఒకటి. ఇప్పుడు చూద్దాం ఒకసారి ఇది కూడా ఎలా ఉందో.
యేసయ్య మన కోసం సిలువలో మరణించాడు. మన ప్రేమకి పాపుల నిమిత్తమై ప్రాణం పెట్టాడు. నీకోసం నా కోసం మరణించాడు. మరణాన్ని గెలిచి లేచి మనకు ఎదురు చూస్తున్నాడు.
బాగుంది కదండి. కావాలంటే ఇక్కడ మనం ఇక్కడ ఉంటుంది, ఇక్కడ మనం ఇక్కడ మీకు డౌన్లోడ్ అని కనబడుతుంది ఆప్షన్. డౌన్లోడ్ కొడితే మనకి ఎంపీ త్రీ కూడా వస్తుంది. ఎంపీ త్రీని మనం డౌన్లోడ్ చేసేసుకోవచ్చు. ఓకే, ఇలా మనం సొంతంగా ఏ పాట అయినా రాయొచ్చు. ఇంకో పాట ఇంకోటి చూడండి, ఇది ఇంకోటి చూడండి.
యేసయ్య మన కోసం సిలువలో మరణించడు. మన ప్రేమకి అప్పుల నిమిత్తం ప్రాణం పెట్టాడు.
కొంచెం మన లిరిక్స్ కొంచెం నీట్గా రాస్తే అందంగా వస్తుంది. ఓకే
నీ కోసం నా కోసం మరణించడు.
ఓకే అర్థమైంది కదా. ఇప్పుడు నేను సొంతంగా నే- నేను ఒక పాట రాశాను. I mean నేను కాదులే, ఏఐతో ఒక పాట రాశాను. ఆ పాట కూడా నేను అప్లోడ్ చేస్తాను ఒకసారి. ఆ పాట కూడా అది నాకైతే ఈ పాట ట్యూన్ బాగా నచ్చేసింది. సో ఈ పాట నేను అప్లోడ్ చేస్తాను. జస్ట్ మామూలుగా నేను గూగుల్లో కొట్టాను అంతే. జస్ట్ ఏదైనా ఒక సాంగ్ లిరిక్స్ ఇవ్వు అని చెప్పేస్తే ఓ సాంగ్ లిరిక్స్ వచ్చింది. ఆ సాంగ్ లిరిక్స్ కి ట్యూన్ చేయమని ఇస్తే ఆ సాంగ్ లిరిక్స్ వచ్చింది. ఒక్కసారి చూడండి మీరు, ఇది బాగుందో లేదో చూడండి, మీరే చూడండి. నేను రాయలేదు, నేను ట్యూన్ చేశాను, బట్ ఏఐతో చేశాను.
యేసయ్య ప్రేమను మేము పొందగలము, నమ్మకంతో మేము జీవించగలము. మృత్యుతో మీరు పునరుత్థానమయ్యారు, ఆశీర్వాదమే మనం పొందగలము. యేసయ్య ప్రేమను, యేసయ్య ప్రేమను, ఓ మేము పొందగలము.
బాగుంది కదండి పాట.
యేసయ్య ప్రేమను, యేసయ్య.
అందరికి అందరికి అర్థమైంది అనుకుంటున్నా. సో ఇలా మనం సొంతంగా ఆ పాటలు రాయాలన్న కోరిక చాలా మందికి ఉంటది. మళ్ళీ దాన్ని ఎలా ట్యూన్ చేయాలన్న కంగారు ఉంటది. సో మళ్ళీ దానికి మళ్ళీ మనం మ్యూజిక్ చేయగలమా అన్న బాధ ఉంటది. కాబట్టి ఇవన్నీ లేకుండా సొంతంగా మనం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ క్రిస్మస్ వచ్చింది అనుకోండి, క్రిస్మస్ మీద, ఈస్టర్ వస్తే ఈస్టర్ మీద, గుడ్ ఫ్రైడే వస్తే గుడ్ ఫ్రైడే మీద, లేకపోతే ఆ, మన దేశం మీద, ఓకేనా, సొంతంగా మనం సొంత పాటలు ఏదైనా రాసేయచ్చు. సో ఇలా మనం సొంతంగా పాటలు తయారు చేయొచ్చు విత్ ఏఐ. ఓకేనా, అది కూడా ఒక టూ త్రీ మినిట్స్లో. మీ అందరికీ ఈ వీడియో నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. సో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you everyone.